పేరు, బిఓయో ఫోటోలు వాళ్ళు వాడుతున్నారు. ఎందుకంటే వాడు యూట్యూబ్లో బెగ్గరు కనుక. అంటే యూట్యూబ్లో డబ్బులకు కక్కుర్తుపడి, ఏమండి, డబ్బులకు కక్కుర్తుపడి వ్యూస్ కావాలి అంటే ఇది ఈరోజు ఒక యూట్యూబ్ అనేది ఎలాగైపోయిందంటే ఒక జీవన వ్యాపారం లాంటిది. అది ఎవరినో తిట్టి ఏదో ఒక సోషల్ మీడియాలో ఒక వైరల్ వీడియో క్రియేట్ చేసి ఇటువంటి వాటికి జనాలు ఆసక్తి ఎక్కువగా కనుపరిచేవారు ఉన్నారు కనుక ఎవరో ఒకరి విషయంలో ఒక విషయాన్ని రగిల్చి వాళ్ళ ఫోటోలు వాడి, వాళ్ళ ఫోటోలు ఎందుకు వేస్తున్నారు? ఆ ఫోటో వేస్తే వీడియో చూస్తారు, వీడియో చూస్తే వీడికి డబ్బులు వస్తాయి. అంటే వాళ్ళు చేయటం వెనక ఏదో మేము సత్యాన్ని చెబుతున్నాం అన్న కారణం అన్నిటికంటే వాళ్ళ దృష్టిలో చివరిది. కానీ మొట్టమొదటిది ఏంటంటే మొదట పేరు.